అందించేందుకు కొత్త కౌలు చట్టం తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నాం. వడ్డీ లేని రుణాల పథకం కింద రబీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో, ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు కాలాలు పంట రుణాలపై వడ్డీ రాయితీ కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండు వందల యాభై కోట్లు ప్రతిపాదిస్తున్నాం. సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో రైతులకు రాష్ట్ర ప్రభుత్వ సాయం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వ సాయం ఆరు వేలుతో కలిసి సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున సాగు చేసే భూ యజమానులకు అందించడం జరుగుతుంది. అంతేకాక భూము లేని కౌలు రైతులకు మొత్తం ఇరవై వేలు ఆర్థిక సహాయం పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి ఇవ్వడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అమలుకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరం బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు ప్రతిపాదిస్తున్నాము. ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ పంట డేటా ఆధారంగా పంటల బీమా అమలు చేయగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ పంట కాలం నుంచి స్వచ్ఛంద నమోదు విధానాన్ని పునరుద్ధరించి తక్కువ ప్రీమియంతో రైతులు బీమాలో చేరే అవకాశం కల్పించాం. ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై రెండు పంటలు, రబీ ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదిహేను పంటలు నోటిఫై చేయబడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రబీ నుంచి మామిడి పంటను వాతావరణ ఆధార పంటగా చేర్చాం. ఈ పథకం అమలు కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరంలో వెయ్యి ఇరవై మూడు కోట్లు బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు సెప్టెంబర్ నెలలో సంభవించినటువంటి భారీ వర్షాలు, వరదల వల్ల జరిగిన వ్యవసాయ పంట నష్టాలను ఈ పంట వెబ్ పోర్టల్ ద్వారా రియల్ టైం డేటా ఆధారంగా అంచనా వేయడం జరిగింది. తద్వారా వాస్తవ సాగుదారులకు మరియు అధిక సంఖ్యలో కౌలు రైతులకు నష్టపరిహారాన్ని అందించాం. అంతేకాకుండా పంట నష్టపోయిన రైతులను ఆదుకోవడానికి హెక్టారుకు పంట నష్టపరిహారాన్ని పెంచడం జరిగింది. ఈ మేరకు పెంచిన సాయంతో ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది రైతులకు ఇరవై రోజుల్లోనే రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ ఐదు ఆరు కోట్లు ఇన్పుట్ సబ్సిడీని నేరుగా రైతుల ఖాతాల్లో బదిలీ చేశాం. రైతు సంక్షేమానికి, రాష్ట్ర ఆర్థిక ప్రగతికి కీలకంగా నిలుస్తున్నటువంటి వ్యవసాయ శాఖకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరం వార్షిక బడ్జెట్లో మొత్తం పన్నెండు వేల నాలుగు వందల ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు ప్రతిపాదిస్తున్నాం.
ఉద్యాన శాఖ. ఉద్యాన రంగంలో పెట్టుబడులు పెట్టడం అంటే రాష్ట్ర భవిష్యత్తుకి పెట్టుబడి పెట్టడమే అన్న గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా రైతుకు మెరుగైన ఆదాయం పొందడానికి ఉద్యాన పంటల ఉత్పత్తి, ఉత్పాదకత, నాణ్యతను పెంచే లక్ష్యంతో ఉద్యాన శాఖ ప్రాధాన్యత కలిగినదిగా ప్రభుత్వం గుర్తించింది. రాష్ట్రంలో ఉద్యాన పంటలు నలభై ఐదు పాయింట్ ఐదు ఏడు లక్షల ఎకరాల్లో సాగుతో మూడు వందల అరవై ఐదు పాయింట్ తొమ్మిది రెండు లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి నమోదైంది. దేశ పంటల ఉత్పత్తిలో రాష్ట్రం పదహారు శాతం వాటంతో ప్రథమ స్థానంలో నిలిచింది. ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మొదటి అంచనాల ప్రకారం వ్యవసాయ రంగంలో జీవీఏ ఐదు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు కాగా అందులో ఉద్యాన శాఖ ద్వారా ఒక లక్ష యాభై రెండు వేల తొమ్మిది వందల యాభై కోట్లు మరి అందించింది. అనగా వ్యవసాయ రంగంలో ఉద్యాన రంగం జీవీఏ వాటా ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు శాతం అని చెప్పి తెలియజేస్తున్నాను. దేశంలో అత్యుత్తమ పదిహేను జిల్లాల్లో ఆరు జిల్లాలు ప్రకాశం, అనంతపురం, వైఎస్ఆర్, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కర్నూలు ఆంధ్రప్రదేశ్కి చెందినవి కావడం గర్వించదగ్గ విషయం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో టూ పాయింట్ వన్ టూ లక్షల ఎకరాల్లో సూక్ష్మ సేద్యం అమలు చేసి ఎనభై వేల ఎనభై మంది రైతులకి లబ్ధి చేకూర్చడం జరిగింది. మన రాష్ట్రంలో ఆయిల్ ఫామ్ విస్తీర్ణత ఐదు పాయింట్ ఆరు ఏడు లక్షల ఎకరాల్లో ఉత్పత్తి ఉత్పాదకతతో దేశంలో మొదటి స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నలభై రెండు వేల ఆరు వందల ఇరవై ఎకరాల్లో ఆయిల్ పామ్ తోటల సాగు చేపట్టగా పదహారు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది లబ్ధిదారులు ఇందులో చేరారని చెప్పి తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సమీకృత ఉద్యాన అభివృద్ధి పథకం కింద పంటల కోత అనంతరం నష్టాలు నివారించడానికి ఐదు వందల తొంభై ప్యాక్ హౌసులు, రైపనింగ్ ఛాంబర్సు, కలెక్షన్ సెంటర్లు, కోల్డ్ రూములు మంజూరు చేశాం. రెండు వేల ఇరవై నాలుగులో సంభవించినటువంటి వివిధ విపత్తుల్లో నష్టపోయినటువంటి ఇరవై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది ఉద్యాన రైతులకు నలభై మూడు పాయింట్ డెబ్బై కోట్ల ఇన్పుట్ సబ్సిడీ అతి తక్కువ సమయంలో విడుదల చేశాం. గత ప్రభుత్వ హయాంలో మే ఇరవై నాలుగు సంభవించినటువంటి వడగండ్ల వాన, అధిక వర్షాలకి నష్టపోయినటువంటి ఉద్యాన పంటలకి నాలుగు పాయింట్ మూడు ఒక కోట్లు జనవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదల చేశాం. మైక్రో ఇరిగేషన్ కంపెనీలకి చెల్లించినటు చెల్లించవలసినటువంటి బకాయిలు పదకొండు వందల అరవై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లలో ఈ ప్రభుత్వం నాలుగు వందల యాభై రెండు పాయింట్ ఐదు ఐదు కోట్లు ఈ సంవత్సరం.